పోటీ నెలకొంది. పార్టీ అధ్యక్ష పదవి తమకంటే తమకే కావాలంటూ ఎవరి ప్రయత్నాలు వాళ్లు ముమ్మరం చేశారట. ఓవైపు అధ్యక్ష పదవి కోసం కొత్త పాత నేతలు ఎవరి వాదనలు వారు వినిపిస్తూ ఉంటే ఢిల్లీ పెద్దలతో కొందరు నేతలు లాబీయింగ్ మొదలుపెట్టారట. అధ్యక్ష రేసులో కొత్త పేర్లు దూసుకొచ్చాయట. దీంతో పార్టీ ప్రెసిడెంట్ పోస్టు ఎవరికి దక్కుతుందనే ఉత్కంఠ పార్టీ వర్గాల్లో నెలకొంది. ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి మరోసారి కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. బీజేపీలో ఒకే వ్యక్తి రెండు పదవులతో కొనసాగడం కుదరదు. కొన్ని ప్రత్యేక కారణాల వల్ల కిషన్ రెడ్డి రెండు పదవుల్లో కొనసాగాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా మరొకరికి జాతీయ నాయకత్వం అవకాశం ఇవ్వనుంది. ఆ అవకాశం ఎవరికి వస్తుందనే చర్చ అటు పార్టీలో ఇటు రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. ఈటెల రాజేందర్, డీకే అరుణ, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావుతో పాటు మరికొందరి పేర్లు వినిపిస్తున్న వేళ పార్టీలో మరో చర్చ కూడా మొదలైందట. పాతవారికి ప్రాధాన్యతనివ్వాలని కొందరు డిమాండ్ చేస్తున్నారట. మేము సైతం అంటూ కొందరు మొదటి నుంచి పార్టీలో ఉన్న నేతలు ముందుకొస్తున్నారట. పార్టీలో వివిధ పదవుల్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులుగా, మోర్చా అధ్యక్షులుగా పనిచేసిన నేతలు తమకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారట. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పార్టీ పెద్దలను కలిసి తనకు అవకాశం ఇవ్వాలని జాతీయ పెద్దల్ని కోరినట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మొదటి నుంచి పార్టీలో ఉన్నాను, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేసే నాయకుణ్ణి అంటూ ఆయన సీరియస్ గా తీవ్ర ప్రయత్నాలు చేసుకుంటున్నారని సమాచారం. జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు ఆచారి కూడా అధ్యక్ష పదవి కోసం ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారని సమాచారం. అదేవిధంగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కాసం వెంకటేశ్వర్లు, ప్రేమేందర్ రెడ్డి సైతం ఒక్క ఛాన్స్ అంటూ ప్రయత్నం చేస్తున్నారట. మరో సీనియర్ నేత పేరాల శేఖర్జీ సైతం తన ప్రయత్నాలు తాను చేసుకుంటున్నారని టాక్ వినిపిస్తోంది. మరోవైపు కొత్త పేర్లు కూడా అధ్యక్ష రేసులో తెరమీదికి వస్తున్నాయి. ఓవైపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను, మరోవైపు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఓడించిన జైంట్ కిల్లర్ వెంకటరమణారెడ్డి పేరు కూడా తెరపైన ప్రముఖంగానే వినిపిస్తోంది. రాష్ట్రంలో ఇద్దరు ముఖ్య నేతలను కామారెడ్డి నియోజకవర్గం నుండి ఓడించి రాష్ట్ర ప్రజల చూపు తన వైపు తిప్పుకునే విధంగా చేసిన వెంకటరమణారెడ్డికి అధ్యక్ష బాధ్యతలు అప్పగించే అవకాశాలు ఉన్నాయనే చర్చ కూడా పార్టీలో జరుగుతోంది. అదేవిధంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గొంగిడి మనోహర్ రెడ్డి తన ప్రయత్నాలు కూడా ఉధృతం చేసినట్టు తెలుస్తోంది. విద్యార్థి దశ నుండి ఏబీవీపీలో పనిచేసి ఆ తర్వాత అంచెలంచెలుగా బీజేపీలో ఎదిగి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడి స్థాయికి వెళ్లారు. Munugode assembly ticket, Bhuvanagiri MP టికెట్ను కూడా త్యాగం చేశారు. పార్టీ కోసం డెడికేటెడ్ గా పనిచేసే వ్యక్తిగా మనోహర్ రెడ్డికి పేరుంది. అధ్యక్ష పదవి ఇస్తే సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేస్తానని పార్టీ పెద్దలకు చెప్తున్నట్లు సమాచారం. పార్టీ కేడర్తో మనోహర్ రెడ్డికి సత్సంబంధాలు ఉండడంతో ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా రెడ్డి సామాజిక వర్గం నుండి ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి కూడా పార్టీ పెద్దలతో తనకొక అవకాశం ఇవ్వాలని కోరుతున్నట్టు తెలుస్తోంది.
ఇక గోలి మధుసూదన్ రెడ్డి మొదటి నుంచి పార్టీలో ఉన్న వ్యక్తి, తాను కూడా అధ్యక్ష పదవి ఆశిస్తున్నట్లు సమాచారం. మరోవైపు గతంలో ఓ వెలుగు వెలిగిన నేత మురళీధర్ రావు ఇప్పుడు అధ్యక్షుడి రేసులో ఆయన పేరు కూడా ప్రముఖంగానే వినిపిస్తోంది. గతంలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఆశించారు, కానీ టికెట్ ఆయనకు దక్కలేదు. ప్రస్తుతం మధ్యప్రదేశ్ పార్టీ ఇన్ఛార్జిగా సేవలందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కేడర్తో విస్తృత సంబంధాలు కలిగిన నేత మురళీధర్ రావు. ఈయన పేరు కూడా అధ్యక్ష రేసులో ప్రముఖంగానే వినిపిస్తోంది. ఇక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నేత, గతంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన అనుభవం ఉన్న నాయకుడు చింత సాంబమూర్తి కూడా తన ప్రయత్నాలు తాను చేసుకుంటున్నారట. మొదటి నుంచి పార్టీలో ఉంటున్నారని బంగారు లక్ష్మణ్ తర్వాత ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నేతకు రాష్ట్ర అధ్యక్ష పదవి అప్పగించలేదు, కాబట్టి తనకు ఒక అవకాశం ఇవ్వండంటూ జాతీయ నాయకత్వం వద్ద ఆయన వాదనను వినిపిస్తున్నారట. మొత్తానికి అధ్యక్ష పీఠం దక్కించుకోవడానికి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు సీరియస్ గా చేస్తున్నారు. పార్టీ కోసం ఎవరి కంట్రిబ్యూషన్ ఏంటో జాతీయ నేతలకు వివరిస్తున్నారు. అయితే కొత్త నేతల పేర్లు అధ్యక్ష రేసులో వినిపించడంతో అలర్ట్ అయిన పాత ముఖ్య నేతలు మాకేం తక్కువ, పార్టీ కోసం ఎంతో పని చేశాం, మాకే అధ్యక్ష పదవులు ఇవ్వాలంటూ పలుకుబడి ఉన్న నేతల్ని కలుస్తూ ఎవరి ప్రయత్నాలు వాళ్ళు సీరియస్ గానే చేసుకుంటున్నారట. మరి జాతీయ నాయకత్వం ఎవరికి అధ్యక్ష బాధ్యతలు అప్పగించనుంది, ఎలాంటి సమీకరణాలు బేరీజు వేస్తూ కొత్త అధ్యక్షుని ఎంపిక చేయనుందో వేచి చూడాలి.